గుంటూరు జిల్లా పేరేచర్ల గ్రామంలో కొండపై వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సహిత శ్రీ గంగా పార్వతీ సమేత కైలాసనాథేశ్వర స్వామివారి యాభై రెండవ వార్షిక మహాశివరాత్రి తిరునాళ్ల ఉత్సవాలు సోమవారం ప్రారంభమయ్యాయి. కైలాసగిరి క్షేత్రంలో స్వామివారిని దర్శించుకునే భక్తులు లక్ష మందికి లడ్డూ ప్రసాదంను తెనాలి శ్రీ కైలాసగిరి భక్త సేవా సమితి అందించనున్నది.
గుంటూరు జిల్లా పేరేచర్ల గ్రామంలో కొండపైన వెలిసిన కైలాసగిరి క్షేత్రం నందు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సహిత శ్రీ గంగా పార్వతి సమేత కైలాస నాథేశ్వర స్వామివారి యాభై రెండవ వార్షిక మహాశివరాత్రి తిరునాళ్ల ఉత్సవాలు సోమవారం ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాల్లో తిరునాళ్ల మహోత్సవానికి వచ్చే భక్తులు లక్ష మందికి లడ్డు ప్రసాద వితరణను శ్రీ కైలాసగిరి భక్త సేవా సమితి తెనాలి ఆధ్వర్యంలో అందిస్తున్నట్లు ధర్మకర్త శ్రీకాకుళం లక్ష్మీనారాయణ గుప్తా తెలియజేశారు. అంతేకాక మిర్చి స్వీట్స్ అధినేత ఉప్పల నందకృష్ణ సహకారంతో కైలాస క్షేత్రముకు వెయ్యి కేజీల లడ్డు బూందితో తయారు చేసిన శివలింగ స్వరూపమును భక్తులు సందర్శించుకోనున్నారని ఆయన తెలియజేశారు. కైలాస క్షేత్రంలో స్వామివారిని భక్తులు కోరిన కోరికలు తీర్చే కైలాసనాథుడుగా ఎన్నో విశేషాలు నిదర్శనాలు చూపించాడని ధర్మకర్త లక్ష్మీనారాయణ గుప్తా ఈ సందర్భంగా తెలియజేశారు.
కైలాసగిరి క్షేత్రం, ఈ యొక్క కైలాసగిరి క్షేత్రం గుంటూరుకి పది కిలోమీటర్ల దూరంలో మేడికొండూరు మండల పరిధిలో పంతొమ్మిది వందల డెబ్భై మూడులో మా పెదనాన్నగారు కారుమూరి వీర రాఘవరావు గుప్తా గారి స్వప్న దర్శనంతో ఆవిష్కృతమైన కైలాసగిరి క్షేత్రం దివ్యక్షేత్రం. యాభై రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని స్వామివారు నాలుగు వేల కిలోల లడ్డూలతో లక్ష మంది భక్తులకు పంచిపెట్టే మహద్భాగ్యాన్ని నాకు ఇచ్చారు. దానిలో భాగంగా ఐదు వందల కిలోలతో శివలింగ స్వరూపంతో మిర్చి స్నాక్స్ వారు ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చారు. మరి చేయూతనివ్వడం అంటే నాకు తోచిన పరిధిలో ఈ వెయ్యి కిలోలు ఐదు ఐదు వందల కిలోలతో ముగించండి అంటే వారు వెయ్యి కిలోలతో దీన్ని ముగిస్తూ మీకు ఇబ్బంది లేకోకుండా మీరు ఇస్తానన్న పైకంతో నేను దాన్ని సరిపెట్టుకుంటాను, ఆ పైన ఎంతైనా పట్టని మేము భరాయిస్తామన్నారు. వారికి మేము ఎంతో రుణపడి ఉన్నామని చెప్పుకోవచ్చు. ఇట్లా నాలుగు వేల కిలోలతో లక్ష లడ్డూలు శ్రీకారం చుట్టాను. మూడు వంతులు నేను వేసుకొని ఒక వంతు సేకరణ పెడతాను, దానికి నీకు ఇష్టమేనా అన్నప్పుడు నిండు మనసుతో చేయమని చేయూతనిచ్చింది. ఇందులో భాగంగా నా యొక్క వ్యవస్థ వాసవి క్లబ్ కైలాసగిరి, తర్వాత కైలాసగిరి భక్త సేవా సమితి tenali, ఈ రెండింటికి చార్టెడ్ ప్రెసిడెంట్గా ఉంటూ కైలాసగిరి క్షేత్రానికి మహాశివరాత్రి వార్షికోత్సవ ధర్మకర్తగా గత ముప్పై ఐదు ఏళ్ల నుంచి కొనసాగుతున్నాను. ఏదైనా సరే ఒక విశేషం tenaliలో జరుగుతుంది. ఎన్నో కోణాల నుంచి చూసినా కానీ రాజకీయంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, ఎన్నో కోణాలతో tenaliలో బీజం పడుతూనే ఉంది. అట్లాంటి బీజమే కైలాసగిరి క్షేత్రం అభివృద్ధి చెందటం. నా ధర్మపత్నిని వివాహం ఆడిన తర్వాత ఆ కైలాసగిరి క్షేత్రాన్ని వాయువేగాలతో అభివృద్ధి చేయగలిగాను. ఎన్నో విశేషాలు జరుగుతూ అంటే నా పరిధిలో ఘాట్ రోడ్ వేయించగలిగాను. మరి ఆ యొక్క మూర్తులకి రజిత కవచాలు అన్నీ ఏర్పాటు చేయగలిగాను. విశేషంగా అన్నదానం చేయించగలుగుతున్నాను. మా పెదనాన్నగారి యొక్క ఆశయాలకు దగ్గరగా మరి నా యొక్క జీవితాన్ని మొత్తం ఆ యొక్క దేవస్థానానికి అంకితం చేశాను.
tenali అంటే గుర్తుకొచ్చేది మనకి కళలకు కాణాచి అయింది tenali. అందులో భాగంగా మేము ఈరోజు కైలాసగిరి క్షేత్రానికి వెయ్యి కేజీల లడ్డూతోటి శివలింగం తయారు చేస్తున్నాము. ఆరు అడుగుల ఎత్తు, నాలుగు అడుగుల వెడల్పుతోటి లడ్డు తయారు చేస్తున్నాము. ఇంతవరకు ఇదే ప్రథమం అనుకుంటున్నాను నేను. ఇంత పెద్దది భారీగా చేసిన శివలింగం లడ్డూతోటి ఇదే అవుతుంది మొదటగా. ఇది కైలాసగిరి క్షేత్రానికి పంపిస్తున్నాము ఇవాళ. ఆ కైలాసగిరి క్షేత్రం ట్రస్టీ మెంబరు ముఖ్య ముఖ్య అతిథులు మన లక్ష్మీనారాయణ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారి ఆజ్ఞానుసారం మేము ఇక్కడ తయారు చేస్తున్నాము. ఇవాళ రేపు tenali ప్రజల కోసం మనం వాళ్ళు ఇక్కడ ఉంచుతున్నాము. మా బాలస్వామీజీ గారు tenali పట్టణంలో గురువుగారు పీఠాధిపతులు, పెనుగొండ పీఠాధిపతులు బాలస్వామీజీ గారు కూడా విచ్చేయుచున్నారు. సాయంత్రం ప్రజలందరూ కూడా రావాలని కోరుకుంటున్నాము. ఈరోజు సాయంత్రం రేపు ఉదయం వరకు tenali ప్రజల కోసం ఇక్కడ దర్శనం లభించును.